Welcome to our channel. త్వరలో రవి శనీశ్వరుల కలయిక ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అంటున్నారు పండితులు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు రాశులకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. గ్రహాల కదలికలు మనిషి మంచి చెడులపై ప్రభావం చూపిస్తాయని నమ్ముతారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు రాశులకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. నవగ్రహాల్లో అధినేత అయిన సూర్యుడు దాదాపు 30 ఏళ్ల తర్వాత శనీశ్వరుడు మీనరాశిలో కలుస్తారు. ఈ తండ్రి కొడుకులు అరుదైన కలయిక వలన కొన్ని రాశుల వారికి అదృష్టం వస్తుంది. ఈరోజు సూర్యుడు శనీశ్వరుడు కలయిక వలన ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రభావితం అవుతూ ఉంటాయి. ఇలా గ్రహాల కదలికల వల్ల కొన్ని రాశుల్లో సంయోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క సంయోగాల ప్రభావం ప్రతి రాశిపైన ఉంటుంది. కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని, అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తే మరికొన్ని రాశుల వారికి నష్టాలు వస్తూ ఉంటాయి. అయితే నవగ్రహాధిపతి అయిన సూర్యుడు, కర్మప్రదాత శనీశ్వరుడు 30 సంవత్సరాల తర్వాత మీనరాశిలో కలుస్తారు. సూర్యుడు కుంభరాశిలో వదిలి మీనరాశిలో హోలీ పండుగ ప్రవేశిస్తాడు. అంటే 2025 మార్చి 14 శుక్రవారం సాయంత్రం 6:58 సూర్యుడు మీనరాశిలో ప్రవేశిస్తాడు. శనీశ్వరుడు మార్చి 19 శనివారం రాత్రి 11 గంటల మీనరాశిలో అడుగు పెడతాడు. దీంతో మార్చి 29 సూర్యుడు శని సంగమం ఏర్పడుతుంది. ఈ అరుదైన తండ్రి తనయుడి సంయోగం వల్ల 4 రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశిలో 11వ స్థానంలో సూర్యుడు శని సంయోగం వల్ల శక్తివంతమైన గ్రహ కలయిక వలన ఈ రాశి చెందిన వ్యక్తుల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఈ రాశి చెందిన వ్యాపారస్తుల పెట్టుబడుల వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ రాశి చెందిన భార్యాభర్తలు ఆనందంగా ఉంటారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు శ్రమ తగిన గుర్తింపు వస్తుంది. స్టూడెంట్స్కు శుభ సమయం. విదేశాలకు వెళ్లాలనుకున్న వారు స్టూడెంట్ ప్రయత్నాలు ఫలిస్తాయి. మిథున రాశి వారికి 10వ స్థానంలో సూర్యుడు శని సంయోగము అదృష్టాన్ని ఇస్తుంది. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల మద్దతు లభిస్తుంది. కృషి తగిన ప్రతిఫలం వస్తుంది. చేపట్టిన పనులు మంచి గుర్తింపు పొందుతారు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంతోషంగా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. చేపట్టిన పనుల్లో పూర్తి విజయాలు సాధించబోతున్నారు. తులారాశి వారికి 8వ స్థానంలో సూర్యశని సంయోగం వలన సూర్యశని కలయిక వలన రాశి చెందిన వ్యక్తులు అన్ని ప్రయోజనాలు తీసుకురాబోతుంది. అనారోగ్య సమస్యలు తీరి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక సమస్యలు తీరుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఆనందం పెరుగుతుంది. శుభవార్తలు వింటారు. వ్యాపారవేత్తలు తమ వ్యాపారాన్ని విస్తరించి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వివిధ మార్గాల్లో ఆదాయము వృద్ధి చెందుతుంది. కుంభరాశి వారికి 2వ స్థానంలో సూర్యశని సంయోగం వలన యొక్క సమయంలో ఈ రాశికి చెందిన వ్యక్తులు భారీ మొత్తంలో ఆదాయాన్ని పొందుతారు. అంతేకాదు పూర్వీకుల ఆస్తులు కలిసి వస్తాయి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.